అమ్మయ్యా, అబ్బా ఎంత హాయిగా పోతున్నాయి నీళ్ళు, శుభ్రంగా పోతున్నాయి. తాగుతా అంటే తాగుబుద్ధి అవుతాను. అమ్మ చాలా రోజులు అవుతుంది. ముప్పై రూపాయల కట్టం అప్పుడు చేసినాయి పార పని హైదరాబాద్లో. ముప్పై రూపాయల కూలి, నైన్టీన్ నైంటీ ఫైవ్లో ముప్పై రూపాయలు ఆడోళ్ళ ఆడోళ్ళ కూలి అన్నట్టు ముప్పై రూపాయలు. మొగల కూలేమో యాభై రూపాయలు ఉండే, ఆడోళ్ళ కూలి ముప్పై రూపాయలు ఉండే. ఆ ముప్పై రూపాయల కూలికి వస్తే ఏం చేసేది, ఆడోళ్ళు అందరు కలిసి దుబారా చేస్తారు కదా, ఆ దుబారా చేసినప్పుడు నన్ను మొత్తం ఆ బురదలకి కిందికి వాటి కిందికి పంపించేది. పైన చెత్తుకు దుబారా కొడుతుంటే దాని కిందికి పంపించేది, అంత బురద పూసుకునేది. తెలియదు కదా ఎట్లా పట్టుకోవాలి ఎట్లదే. ఇక కాళ్ళకు చేతులకు పొక్కులు వచ్చేది. ఆ పొక్కులు వచ్చినా కూడా చేసేది. ముప్పై రూపాయల కూలి ఒక పది రోజులు చేసినాయి. పది రోజులకు నా వల్ల కాలేదు. నీ అమ్మాయి హైదరాబాద్ వద్దు ఏదొద్దు, హాయిగా ఇంటికాడ ఊర్లో ఉండి హాయిగా దీని పండగ ఎందుకు ఈ కష్టం అని చెప్పి ఇక వీడికి వచ్చిన ఇక్కడికి వచ్చి అంజలి చక్కగా మళ్ళీ ఊరు మొఖాన దెంకపోయినా. ఏం చేస్తాం. బోడుప్పల్ బోడుప్పల్లా హాయ్ కుమార్, బోడుప్పల్ల ఇది బోడుప్పల్ల. ఇక ముప్పై రూపాయల కూలి చేసి చక్కగా ఓ పది రోజులు చేసినాయి. పది రోజులకు మూడు వందలు వచ్చినాయి. అమ్మ చాలా అనుకున్నా. కానీ మరి మూడు వందలు వచ్చినాయి కానీ ఇంచాలి మళ్ళీ హైదరాబాద్ నుంచి మళ్ళీ ఊరికి పోవాలంటే ఎట్లున్నా తెలియకపోయేది. ఇక మళ్ళీ ఊరి నుంచి వెళ్ళి ఒక ఆయన వచ్చిండు. ఆయన వస్తే ఆయన నెంబడి పట్టుకొని వదలలే. ఇక నేను ఎట్లాగ ఊరికి పోవాలి ఊరికి పోవాలని చక్కగా ఆయన తోక పట్టుకొని గోల్కొండ ఎక్కి ఊరికి పోయినా అప్పుడు. ఇక ఆ తర్వాత నైంటీ ఫైవ్ల తర్వాత మళ్ళీ వచ్చినాయి, మళ్ళీ మళ్ళీ వచ్చి పెయింటింగ్ పని చేసిన కొన్ని రోజులు. ఇక తర్వాత ప్రింటింగ్ ప్రెస్లో చేసినాయి, ఆ తర్వాత బేకరీలో చేసినాయి. ఇక ఆ తర్వాత ఏం చేసినాయి, ఆటో పట్టుకుని ఇక ఇక ఆటో పట్టుకొని ఆటో తోలుకుంటా హైదరాబాద్లో సెటిల్ అయిపోయినాయి. గట్లున్నది హైదరాబాద్ ముచ్చట. చూడొచ్చు, కష్టం ఎంత కష్టమో అది చూడు. అమ్మ ఇట్లా పట్టుకో, తీ ఏమొత్తకు అమ్మ. అమ్మ రోడ్డుగా సాయంత్రానికి మంచి ఇంత కష్టం చేసినా కదా, సో ఉడికిన ఒకసారి స్నానం చేసి కడుపుండే తిని పెట్టి నా సాయంత్రంగా శుభ్రంగా నిద్రపడుతుంది. కష్టం చేసినప్పుడు జరుగురా బంటిగా జరుగురా. లేపి అసలు నా వెనక రాలి లేవు. అయ్యా అమ్మ దేవుడా, ముప్పై రూపాయల కూలి అప్పుడు చేస్తే ఇప్పటి కాలంలో ఎనిమిది వందలు పారకానికి, పారకానికి ఎనిమిది వందలు, మేస్త్రికి పన్నెండు వందలు. ఇక పారకానికి కదా ఓ ఎనిమిది వందలు మిగిలినట్టు నాకు. అప్పుడప్పుడు సుఖం ఒకటే కాదు, కష్టం కూడా చేయాలి. మన పని మనం చేసుకుంటాం, ఎంత ఆనందం ఉంటుంది, ఎంత హాయి ఉంటుంది చూడొచ్చు. అబ్బా జరుగురా బంటిగా బంటిగా. అప్పుడేమో దబ్బ దబ్బ బలం తినిపినాం, దింపి ఇప్పుడేమో ఎత్తి బయట పోసుకుంటున్నా. అయ్యే బాబోయ్, చిన్నగా ఉన్నప్పుడు బడికి పోయేది, ఆనిచ్చేది, మళ్ళా ఆదివారం అంతా కూలికి పోయేది. ఏ జరుగురా బంటిగా. బాబా పీసులు. అబ్బా ఇది ఫ్రెండ్స్ ఇక్కడ ముచ్చట.
చూడు, కష్టం చేస్తే సుఖం విలువ తెలుసు అన్నట్టు. ఆహా, ప్రాణం అంతా హాయిగా ఉన్నది. బాడీలో ప్రతి నరం పనిచేస్తాను కష్టం చేస్తే. చూడొచ్చు, పెంచలే అరవై గజాల ఇల్లు. ఇగో ఇది బెడ్రూమ్, ఇది హాలు, ఇగో ఇది కిచెన్. ఈ నుంచి వస్తే బయటికి ఇది గల్లీ. ఇక బాత్రూమ్కి అలాగా, స్నానానికి అలాగా. ఇక ఆ నుంచి బయటకు వస్తే గిది ఓరియు మా ఇల్లు. మొత్తం దుమ్ము పట్టింది పో.
ఆగు, ఆగు, ఆగు. ఇంటికి వాదలా. మేము కలిస్తే ఉరుకుతుంది.
అవ్వ, ఇది బయట ఈ ఆఫ్ సెట్ చూడొచ్చు. వాన పడుతుందేమో అని అనుకుంటే మబ్బు తెస్తుంది, వాన పడతలేదు. తోటోళ్ళు టిఫిన్ ఇప్పుడు టిఫిన్ చేస్తారా? గీ అలాగాని అలా టిఫినా? బువ్వ తినే టైంలో బువ్వ తిని బువ్వ తిన్నాక టిఫిన్ చేస్తారా?
నువ్వు తినేసిన అయిపోయింది,
అమ్మ నాలుగు అయిపోయింది.
నాలుగు అయిపోయింది కదా మరి అదే టిఫిన్ టైం.
గిది
బెల్లం వేసి.
బోడుప్పల్ గుట్ట మీదకి వెళ్ళి చూడు, ఈ మట్టి అంతా తీసిపోసిన బయట, ఈ మట్టి అంతా బయట తీసిపోసిన. ఆ నుంచి ఈ నుంచి చూస్తే బయట ఇదంతా. ఓకేనా? ఇది ఎవరికన్నా బోడుప్పల్ ఇల్లు కావాలంటే నాకు కాంటాక్ట్ గారి, మీకు మంచి తక్కువ ధరలో ఇల్లు ఇప్పిస్తా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ layout H M D A layout, H M D A layout, అరవై గజాల ప్లాట్లు, అరవై గజాల ప్లాట్లు, ముప్పై ఫీట్ల రోడ్లు, నలభై ఫీట్ల రోడ్డు, యాభై ఫీట్ల రోడ్డు. వాటర్ ఫెసిలిటీస్ ఉంటుంది, డ్రైనేజ్ ఫెసిలిటీస్ ఉన్నది, అన్నీ సీసీ రోడ్లు అయినాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. జస్ట్ సికింద్రాబాద్కు టెన్ కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడి నుంచి. ఇక అంటే ఈ నుంచి తార్నాక నాచారం అయితే మూడు కిలోమీటర్లు, ఆ నుంచి ఈ నుంచి వెళ్ళి మౌలాలికి పోతే మూడు కిలోమీటర్లు. ఇక ఈ నుంచి వెళ్ళి నేషనల్ హైవే వరంగల్ హైవేకి బోర్డు డిపో కాడికి పోతే జస్ట్ రెండు కిలోమీటర్లు.
అన్నీ నియరెస్టే ఉంటాయి ఇక్కడ. ఒకప్పుడు ఇక్కడ ఈ గుళ్ళను ఈ గుట్టలను ఎవరు దేకలే. మూడు వేలకు ఒక మూడు వేలకు ఒక అరవై గజాల ప్లాట్ ఇస్తానంటే గీడేవాడు ఉంటాడని అందరు ఎక్కడోళ్ళు అక్కడే వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలకు ఇక్కడ ప్లాట్లు అమ్ముడు పోతున్నాయి. అసలు లేనే లేవు, దొరుకుతూనే కూడా దొరుకుతలేవు. అట్లున్నది పరిస్థితి. ఫ్యూచర్లో జాగాలు దొరకడు కష్టం ఈ హైదరాబాద్ మహానగరంలో. ఇక మొత్తానికైతే నేను నైన్టీన్ నైన్టీన్ నా పెళ్ళయింది. ఆనించలు ఇక్కడికి వచ్చిందంటే ఇక చిన్నగా ఆటో నడుపుకుంటా ఆనించలు వచ్చి హైదరాబాద్లో బోడుప్పల్లో సెటిల్ అయిపోయినాయి. ఇక్కడ కిరాయి లేకుంటే ఒకప్పుడు సికింద్రాబాద్లో కిరాయికి ఉండి నెల నెల కిరాయి కట్టేది. ఇప్పుడు ఏ కిరాయి లేదు, మనమే కిరాయికి ఇచ్చే పరిస్థితికి ఉన్నది. మనకే నెలకు పదివేల రూపాయల కిరాయి వస్తుంది రెంటు. కిరాయి ఉన్న స్థాయి నుంచి మనం కిరాయికి ఇచ్చే స్థాయికి ఎదిగినామంటే అదంతా స్వయం కృషి. ఇక చూడు, ఇట్లా మన పని మనం చేసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. ఇది మన సొంత పని కాబట్టి ఖాళీగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? షేమ్కు పోవద్దు, సిగ్గుపడొద్దు, ఎవడేమనుకుంటాడో అనే అవసరం లేదు. మనకున్న స్టేటస్ ప్రకారం మనకు అవసరం లేదు ఈ పని, ఇలా ఈ పని చేయాల్సిన అవసరం లేదు. కానీ చేయాలి, చేసుకోవాలి. చేసుకుంటే ఒళ్ళుకు మంచిది, ఆరోగ్యానికి మంచిది, మానసికంగా శారీరకంగా అన్నీ కూడా మనకు సహకరిస్తాయి. కాబట్టి ఎవరైనా సరే మన పని మనం చేసుకోవడం, మనకు వీలైనప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఎట్లాగ ఉంటాం కాబట్టి ఈ ఇక్కడ ఇప్పుడైతే నేనైతే ఇవాళ ఆదివారం, రేపు కూడా హాలిడేనే, రేపు కృష్ణాష్టమి. ఇక రేపు మేస్త్రీలు వస్తారేమో, వస్తే ఇక ఈ సెల్ఫులు దుబారా చేపించేసి కింద ఫ్లోరింగ్ చేపించేసి ఇక మొత్తం బాత్రూము అవి ఇవి టైల్స్ గీల్స్ అన్నీ వేపించేసి మనము రెంట్కి ఇవ్వాలి. ఇక రెంట్కి ఇస్తే మనకు పని అయిపోతుంది. అబ్బా మనము కొన్ని అప్పులు అయినాయి, అప్పులు కూడా కట్టుకుంటా ఈ రెంట్కు వచ్చిన పైసలతోటి అప్పులు కూడా కట్టుకుంటే మనము నిమ్మలంగా నిమ్మలంగా ముందుకు పోవచ్చు. ఇది ఫ్రెండ్స్, నా కష్టానికి ఒక లైక్ చేయండి, అట్లాగే నా ఛానల్కి ఫాలో కాండి.